ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తున్నావో అక్కడ నుంచే గాయాలు వస్తాయేమో. యవనస్తులారా వినండి, when you love someone so much, get ready for biggest hurt in your life. నువ్వు ఎవరినైతే ప్రాణప్రదంగా ప్రేమిస్తున్నావో ఒక రోజున వారిని నిన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు, వాళ్ళ నీ మీద నిందలేసినప్పుడు, నీ క్యారెక్టర్ని తప్పుగా మాట్లాడినప్పుడు, లేదా నీ క్యాలిబర్ని తక్కువ మాట్లాడినప్పుడు, నీ కెపాసిటీని తక్కువగా మాట్లాడినప్పుడు ఆ హర్ట్ అంటే చూసావా, అది ఎవరితో చెప్పుకోలేని బాధ. ఎంతమంది యవనస్తులు ఈరోజున తమ జీవితాలు ముగించుకున్నారు. ఆ బ్రేకప్ అనేది బాగా ప్రేమించేసుకుని యవన కాలంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఇంకా నువ్వు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేనని ఇద్దరు కూడా ఒకరికొకరి జీవితాలు కట్టి పడేసుకుని ఒక సమయం వచ్చిన తర్వాత మరి ఏమవుతుందో తెలియదు, అటు నుండి కానీ ఇటు నుండి కానీ బ్రేకప్ వచ్చింది అంటే యవనస్తులు హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఆ సిచ్యువేషన్ని. ఎందుకు ఈ రోజున సూసైడ్లు, ఎందుకు ఈ రోజున భయంకరమైన మరణాలు?
నీ జీవితంలో చూడండి ఆ ఫోటో. మొక్కజొన్న కండె 5 రూపాయలు, నిప్పుల మీద కాల్చబడిన కండె 10 రూపాయలు, పెనం మీద ఏపిన పాప్కార్న్ 50 రూపాయలు. 5 రూపాయలతో కాస్త ఎక్కడికి పోయింది? అరే 5 రూపాయలు ఎంత, దాని బతికెంత అని అంటారే. కాల్చక మునుపు దాని ఖరీదు 5 రూపాయలే. కొంచెం నిప్పుల మీద పై పైన కాల్చారా, కాల్చబడిన దాని ఖరీదు 10 రూపాయలైంది. నిప్పుల మీద కాదు, మొత్తం టోటల్ ఫ్రై పెనం మీద, నలుదిక్కుల పెనం మీద కాల్చాలని పెనం మీద కాలిస్తే ఆ 5 రూపాయల మొక్కజొన్న కండే 50 రూపాయల ఖరీదైందిగా మారిపోయింది. మీలో ఎక్కువగా ఎవరైనా శ్రమపరచబడుతున్నారా? దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, రాగల కాలంలో మీరే దేవుని మహిమను మరెక్కువగా పొందుకోబోతున్నారు. ఎంత అవమానపరచబడ్డావో ఆ అవమానం నిందంత రాగల కాలములో ఆ నిందను దయగల దేవుడు, ఎస్, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ఆ ఘనహీనతను, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న నీ నిందను రాగల కాలములో రెట్టింపు ఘనతగా దేవుడు మారుస్తాడు. ఎంత కాల్చబడతావో, ఎంత శ్రమ పెట్టబడతావో, ఎంత ఇబ్బంది పెట్టబడతావో, ఎంత నలగొట్టబడతావో, ఎంత శోధించబడతావో, ఎంత పరీక్షించబడతావో, ఎన్ని శ్రమలు నీ బ్రతుకులో ఎదురవుతాయో ఆ శ్రమలన్నీ రేపటి దినాన నా దేవుడు మహిమగా మారుస్తాడు. ఎంత కష్టం వచ్చినా భరించే శక్తి దయచేయవా యేసయ్యా, ఓర్చుకునే శక్తి దయచేయవా యేసయ్యా, ఈ శ్రమల్లో నుంచి పారిపోకుండా నిలవబడే కృప దయచేయవా యేసయ్యా అని అంటే, నీవు అనుభవించే శ్రమ ఎంత భయంకరమైనదైనా దాన్ని సహించే శక్తి కూడా నా ప్రభు నీకు దయచేయటం ప్రారంభిస్తాడు. నీ జీవితంలో కూడా ప్రభు నమ్ముకున్నావు నిజమే, ఉద్యోగ స్థలంలో, కుటుంబంలో, వ్యాపారంలో రకరకాల శోధనలు వస్తాయి. ఒక మాట చెప్పమంటారా? ఎంత శోధించబడతావో, ఎంత శ్రమలు అనుభవిస్తావో అంత మహిమ పొందటానికి దేవుడు కృప చూపిస్తాడు.
యేసయ్యకి ఏమన్నా ఫోన్ నంబర్ ఉందా? అరే ఉందండి. అది ఏ కంపెనీ ఫోనో నాకు తెలియదు, కానీ నంబర్ మాత్రం నాకు బాగా తెలుసు. జెర్మియా 33:3. నీ జీవితంలో ఏ చిన్న సమస్య వచ్చినా పరమ యెహోషువగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారికి నువ్వు కబురు పంపిస్తే, ఈ దేవుడు ఎవరో తెలుసా? నీవు పిలవగా నేనున్నానని ఉత్తరమిచ్చే గొప్ప దేవుడి దేవుడు. మనుషులకు చెప్తే గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకెళ్తారు. దేవునికి నువ్వు చెప్తే గొడ్డలితో పోయే సమస్యను కూడా గోటితో దేవుడు లేపేయటం ప్రారంభిస్తాడు. తండ్రి అని మొరపెట్టగా ఏమి నా కుమారుడు అని వెను వెంటనే జవాబిచ్చే దేవుడు. నేనంట మనుషులకు చెప్తే సమస్య అధికమైపోద్ది, దేవునికి నువ్వు చెప్తే ఆ సమస్య కోకటి వేళ్లతో సహా నా దేవుడు పెకిలించి వేయటం ప్రారంభిస్తాడు.
ప్రియులారా, కలత చెందొద్దు. నీకెంతో ఇష్టమైన వారు నీకు దూరం అయిపోతారు. కఠినమైన శ్రమలు. నీకెంతో ఇష్టమైన వాళ్ళు నీకు దూరం అయిపోతారు. నువ్వెంతో ప్రేమించే వాళ్ళు నీ కనుమరుగైపోతారు. నా అనుకున్న వాళ్ళు నీ మీద ధ్వజం ఎత్తుతారు. లేనిపోని వాని నీ మీద నిందా ప్రచారం చేస్తారు. నలుగురిలో నవ్వుల పాలు చేస్తారు. 10 మందిలో ఆరడి పరుస్తారు. అవమానాలకు అప్పగిస్తారు. ఊహించని పరిణామాలు, ఊహించని పరిణామాలు, ఊహించని పరిస్థితులు. ఇవన్నీ దేవుడు ఎరగలేదు అనుకోవద్దు, దేవుడు చూడట్లేదు అనుకోవద్దు. దేవుడు మౌనముగా గమనిస్తా ఉన్నాడు. నీకు జరుగుతున్న అన్యాయం ఆయన చూస్తున్నాడు. నీ మీద వచ్చిన నిందను, దూషణను, ద్వేషాన్ని చూస్తున్నాడు. అందులో నీ నిర్దోషత్వాన్ని చూస్తున్నాడు అండ్ నీ నమ్మకత్వాన్ని కూడా చూస్తున్నాడు. ఆ కఠిన స్థితిలో సైతం నువ్వు ఆయనకి వెళ్ళి చూస్తున్నావు చూడు, అది కనిపెడతాడు ఆయన.
నా శక్తికి మించిన సమస్యలు నేను ఎదుర్కొంటున్నానయ్యా, నా వయస్సుకు మించిన సమస్యలు నేను ఎదుర్కొంటున్నానయ్యా, ఎలా ఛేదించాలో అర్థం కావట్లేదయ్యా, నలిగిపోతున్నాను. ఏడుస్తూ వచ్చావా? ఒక శుభవార్త. నీవారాధించే నీ దేవుడు, నీ ప్రక్కన నిలవబడే నీ దేవుడు బలపరాక్రమము కలిగిన దేవుడు, బలశూరుడగు దేవుడు. ఈ దేవుడు ఏం చేస్తారో తెలుసా? మించిన బలము గలవాని చేతుల నుండి నిన్ను విడిపించటానికి దేవుడు శక్తి కలిగిన వాడు.